Hi hello friends, welcome to my channel. ఎట్లున్నారు? మంచిగున్నారా? ఫైనల్గా అయితే మేము ట్వెల్వ్ థర్టీ వన్ వరకు అన్నీ సర్దేశామండి. మార్నింగ్ లేచినాక కూడా ఇంకా కొన్ని చిన్న చిన్న ప్యాకింగ్లు ఉంటే చేసామన్నట్టు. మార్నింగ్ మేము దాదాపు ఫోర్ ఫార్టీ ఫైవ్కి లేచాము. ఇంకా పిల్లలేమో ఫైవ్కి లేచామండి. లేచి పిల్లలు బ్రష్ చేసుకున్నారు. తర్వాత మేము కొన్ని ఐటమ్స్ ఉంటే సర్దేశాము. మేము అన్నీ సర్దుకొని బ్యాగులన్నీ బయట పెట్టేసరికి ఫైవ్ థర్టీ ఫైవ్ అట్లా అయింది అండి. ఇప్పుడిప్పుడే ఇంకా తెల్లవారుతుంది. అన్నిటినీ కూడా పిల్లలు కారులో పెట్టడానికి మా వారికి హెల్ప్ చేస్తున్నారు ఇద్దరు కూడా. చూసారా, ఊరికి వెళ్తున్నాం కదా, అందుకే వాళ్ళకు కూడా చాలా ఉత్సాహంగా ఏమంటారు చాలా హ్యాపీగా ఉంది అన్నట్టు ఫ్రెండ్స్. అందుకే వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. అలాగే ఈసారి సామాన్ వచ్చేసి మళ్ళీ బాగానే తీసుకెళ్తున్నామండి. ఊర్లో కొన్ని డబ్బాలు అవసరం ఉండేవి ఉన్నాయి అన్నట్టు అవి కూడా తీసుకెళ్తున్నాము. అలాగే రెండు రెండు బ్యాగులు, ఒకటేమో పిల్లలకి, ఒకటేమో నాకు అండి. పిల్లలు ఒకవేళ అక్కడ ఒక వన్ వీక్ ఉంటానంటే వాళ్ళని అక్కడ ఉంచేసి వద్దామనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇక్కడ మీటింగ్స్ ఉన్నాయి అండి. అందుకే వాళ్ళు ఉంటాను అంటే ఒకవేళ అక్కడ వదిలేసి వస్తాను అండి. అందుకే వాళ్ళకు ఒక బ్యాగ్ సర్దాను, మాకు ఒక బ్యాగ్ సర్దామండి. తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. Five forty five forty five అట్లా అవుతుంది అండి మేము స్టార్ట్ అయ్యేసరికి. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడే తెల్లవారుతుంది అనేసి. అండ్ మేము ఒక ఫంక్షన్కి వెళ్తున్నాము అనేసి చెప్పాను కదా, ఏం ఫంక్షన్ ఏంటి అనేది వీడియోలో చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది, మీకే అర్థమవుతుంది నేను చెప్పిన కొద్దీ. కానీ ఇంకా ఎర్లీగా బయలుదేరదాం అనుకున్నాను. యాక్చువల్గా ఫైవ్కి బయలుదేరదాం అనుకున్నాము. కాకపోతే చెప్పాను కదా ఫ్రెండ్స్, నైట్ అంతా అస్సలు నిద్ర లేదు. ఇంకా మాకు ఒకరి ఐడి మీద ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టేసరికి కూడా నైట్ చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే సిఎన్సి లాస్ట్ డే అన్నట్టు, అందుకోసం అండి. అండ్ వెస్టీజ్లో జాయిన్ అవ్వడం అనేది ఒక పెద్ద వరం అండి నాకైతే. మీకు కూడా వెస్టీజ్లో ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయో తెలియాలి అంటే నాకు కమెంట్ చేయండి, డిస్ మెసేజ్ చేయండి, లేదంటే డైరెక్ట్ ఫోన్ చేయండి అండి. మీరు కంప్లీట్గా తెలుసుకోవాలి అంటే నేను ఈ వీడియోలో కంపల్సరీ ఫోన్ నెంబర్ పెడతాను స్క్రీన్ పైన, ఆ నెంబర్కి కాల్ చేసి నన్ను డీటెయిల్స్ కన అడగండి ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను చెప్పాను కదా నా second channel Ramya Vestige channel అనేసి, అందులో కూడా వీడియోస్ డైలీ పెడుతున్నాను. ఇంకా కాకపోతే ఇందులో ఎవరికి తెలియదు అంటే నేను పెడుతున్నాను అనేసి ఏమీ చెప్పట్లేదు, అందుకే జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? కానీ మంచి అవకాశం అసలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే మనం అందులో మనీ పే చేయాల్సిన అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. ఇంట్లో ఉన్న ప్రొడక్ట్స్ వాడుకొని మనీ సంపాదించుకోవచ్చు. అది ఎలా ఏంటి అనేది మీరు కంపల్సరీ నాకు అడగొచ్చు ఫోన్ చేసి, నేను డీటెయిల్గా చెప్తాను. అండ్ ఊరు వెళ్తున్నామండి, ఇప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు, కనిపిస్తూ ఉన్నాడు అన్నట్టు. ఇప్పుడు సమ్మర్ కదా ఫ్రెండ్స్, సూర్యుడు తొందరగా వస్తాడు, లేటుగా పోతాడు కదా. అందుకే మేము ఎప్పుడు వెళ్ళే రూట్లో కాకుండా, అంటే చీర్యాల రూట్లో వెళ్తాం కదా, అలా కాకుండా మేము ఘట్కేసరి హైవే ఎక్కేసి అక్కడ నుంచి మళ్ళీ దిగి అవుటర్ మీదకి వెళ్ళి వెళ్తున్నాము అండి. ఇది మొన్న చూసామన్నట్టు, ఇట్లా అవుటర్ మీదకి వెళ్ళి వెళ్ళడం, మళ్ళీ కిందికి దిగడం, రావడం. ఎందుకంటే టైం చాలా సేవ్ అవుతుంది. ఆ ఊర్లన్నీ తిరుక్కుంటూ వెళ్తే చాలా లేట్ అయిపోయేదండి. ఇక్కడ నుంచి వెళ్తే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో మళ్ళీ మేము బయటకు వచ్చేస్తున్నాం అన్నట్టు. కరీంనగర్ సిద్దిపేట వేటే వెళ్ళే రూట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అట్లా వెళ్తున్నాము. ఇక్కడ వెళ్తూ ఉండగా నాకు మంచిగా ఈ మొక్కలు గ్రీన్గా కనిపించేసరికి భలే అనిపించిందండి. ఎర్లీ మార్నింగ్ జర్నీ చేయడం కొంచెం హ్యాపీగానే ఉంటుంది, ఇంకా నైట్ టైంలో కంటే కూడా. మేము ఇప్పుడు బయట ఎప్పుడైతే ఎక్కడి నుంచి వెళ్తామో మళ్ళీ ఆ దారి వచ్చేసాను అన్నట్టు ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే అయిపోతుంది అండి, ఎక్కువ టైం పట్టదు ఇట్లా మనం అవుటర్ మీదకి వెళ్ళి వెళ్తే మాత్రం. అందుకే ఈనంగానే వెళ్తున్నాము. ఇది సెకండ్ టైము, మొన్న ఒకసారి ఊరు నుంచి వచ్చేటప్పుడు ట్రై చేసామన్నట్టు లేట్ అయిందనేసి, ఇప్పుడు కూడా కొంచెం టైం సేవ్ అవుతుంది అనేసి ఇలా ట్రై చేసాము. ఇంకా ఊరు నుంచి వెళ్తూ సారీ ఊరికి వెళ్తూ ఇలా కొన్ని కొన్ని టాపిక్స్ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అన్నట్టు. మేము చాలా విషయాలు ఉన్నాయి అండి, మీతో చెప్పాల్సిన విషయాలు కూడా చాలా ఉన్నాయి వెస్టీజ్ గురించి, అవి కూడా ముందు ముందు డీటెయిల్గా చెప్తా ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా చాలామంది నన్ను అడుగుతున్నారు, ఎందుకు దిగారు అక్క వెస్టీజ్లోకి, హెర్బల్ లైఫ్ కూడా చేశారు కదా, అది ఎందుకు ఆపేశారు, ఇది ఎందుకు స్టార్ట్ చేశారు, ఓ చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. అవన్నీ మీకు త్వరలోనే నేను షేర్ చేస్తాను. ఇంకా మేము వెళ్ళేటప్పుడు ఇలా సూర్యుడు మాకు ఎదురుగా కనిపిస్తూ ఉంటే భలేగా అనిపించింది అండి, చూసుకుంటూ వెళ్ళామన్నట్టు. పిల్లలు కూడా చాలాసేపు చూశారు అండి. ఫైనల్గా అయితే సిద్దిపేట దగ్గరకు వచ్చేసాము. మేము సిద్దిపేట కాడ ఒక ప్లేస్లో టిఫిన్ చేస్తామని చెప్పాను కదా ఫ్రెండ్స్, అక్కడ ఆగేసాము. తొందరగానే వచ్చేసామండి, ఎందుకో తెలియదు ఈసారి తొందరగా వచ్చినట్టు అనిపించింది టైం నాకు. ఇక్కడ టిఫిన్ చేస్తున్నాము, కాకపోతే చేంజ్ అయినట్టున్నారండి టిఫిన్ చేసేవాళ్ళు. టిఫిన్ అంత టేస్టీగా అనిపించలేదు, కొంచెమే నార్మల్గా అనిపించింది. అండ్ పల్లీల పచ్చడి కొంచెం బెటర్గా ఉంది. ఈ ఆకుకూరతో చేసిన ఏదో కర్రీ ఉంది కదా, అది అంత టేస్టీగా అనిపించలేదు పర్సనల్గా మాకైతే. అక్కడ టిఫిన్ చేసి మళ్ళీ ఒక వన్ అవర్లోనే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి మా అత్తమ్మ మామయ్య వాళ్ళు మంచిగా ముంజకాయలు తీసుకొచ్చి మా ముందట పెట్టేశారండి, లేత లేత ముంజకాయలు.
మా మామయ్య గారు మొత్తం కన్నులన్నీ తీసి పెట్టారన్నట్టు. ఇలాగా మనకు సిటీలో దొరకాలంటే ఇవి చాలా కాస్ట్ అండి ముంజకాయలు అయితే. ఇంకా బాపు ఉన్నప్పుడైతే విపరీతంగా తినేవాళ్ళము. బాపు చనిపోయిన తర్వాత ఇంకా మా మామయ్య గారు కూడా తాళ్ళెక్కినప్పుడు బాగానే తినేవాళ్ళం. మామయ్య గారు కూడా తాళ్ళెక్కడం ఆపేశారన్నట్టు. ఇంకా మాకైతే ముంజకాయలు ప్రస్తుతం ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు అన్నట్టు, అటు అత్తమ్మ తరపున ఇటు అమ్మ తరపున. మా పెద్దనాన్న తీసుకొచ్చి ఇచ్చారంట మా మామయ్య వాళ్ళకి. ఇంకా మా కోసం మా మామయ్య గారు అన్నీ రెడీ చేసి పెట్టారు. ఫుల్ హ్యాపీగా అనిపించిందండి ముంజకాయలు తినేసరికి. ఎన్ని రోజుల తర్వాత తిన్నామో అనేసి అనిపించింది. ముఖ్యంగా మా వారైతే చాలా సంవత్సరాల తర్వాత తిన్నారు. నేనన్నా అప్పుడో ఇప్పుడో ఒక్కొక్కటి తిన్నాను కానీ మా వారు ఏం తినలేదు. ఇంకా అత్తమ్మ వాళ్ళు మేము వచ్చేసరికి మా అత్తమ్మ రెడీ అయిపోయింది అండి. ఫంక్షన్కి వెళ్తున్నామని చెప్పాను కదా, ఇది మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అండి, మా అల్లుడి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్. అందుకే అత్తమ్మ మామయ్య రెడీ అయ్యారు. ఇంకా మేము వచ్చేసి ఇక్కడికి వచ్చినాం కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. అక్కడ తిని కొద్దిసేపు ఉన్న తర్వాత ఇక్కడికి వచ్చాము. అత్తమ్మ వాళ్ళు మామయ్య మామయ్య అత్తమ్మ వల్లంపట్లకి వెళ్ళిపోయారు మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి. మేము వచ్చేసరికి ఇంకా మా పొట్టోడేమో వెయిట్ చేస్తూ ఉన్నాడు, ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తారు అనేసి. మేము వచ్చిన తర్వాత వీళ్ళు టిఫిన్ చేసుకొని తినేశారు. ఉప్మా ప్రిపేర్ చేసింది వదినే, ఇంకా పిల్లలకు కూడా తినిపించేసింది. వచ్చిన తర్వాత అందరం కూడా టకాటకా స్నానాలు చేసేసి రెడీ అయిపోయాము. ఫైనల్గా ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్తున్నామంటే మా అల్లుడికి కూతురు పుట్టింది అండి, మా ఆడబిడ్డ వాళ్ళకి మన్మరాలు పుట్టింది అన్నట్టు. ఈరోజు ట్వంటీ ఫస్ట్ డే అండి, అందుకే వెళ్తున్నాము. మొన్ననే చూడడానికి వద్దాం అనుకున్నాము, కాకపోతే మా అత్తమ్మ ట్వంటీ ఫస్ట్ డేకి రండి, ఇంకా అప్పుడే ఫంక్షన్ చూసుకోవచ్చు, ఆమెను కూడా చూసుకోవచ్చు అనేసి చెప్పింది అండి. అందుకే ఇంత లేట్గా వచ్చాం ఫ్రెండ్స్. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చామన్నట్టు ఫంక్షన్కి మాత్రం అందాము. అందుకే ఇంకా నేను ఈ శారీ తీసుకొని చాలా సంవత్సరాలు అయిపోయింది. దీని మీద బ్లౌజు స్టిచ్చింగ్ చేయించలేదనేసి ఒకటి రెండు సార్లు కట్టుకున్నాను వేరే బ్లౌజ్ వేసుకొని. ఇప్పుడు మాత్రం బోట్ నెక్ బ్లౌజ్ కుట్టించుకున్నానండి. అది వేసుకొని కట్టుకుంటే శారీ లుక్ బాగా అనిపించింది నాకు. ఇంకా మేమందరం రెడీ అయిపోయాము. మా పొట్టోడు కూడా రెడీ అయిపోయాడు. మా ఆయన వాచ్ పెట్టుకుంటే, ముఖ్యంగా వర్షిత్ వాచ్ పెట్టుకుంటే బావ పెట్టుకున్నాడు అనేసి వానికి పెట్టమంటే మా ఆయన వాచ్ పెట్టాడు అండి. అది చూసుకున్నాడు, కొద్దిసేపు ఉంచుకున్నాడు, తర్వాత చిరాగ్గా అనిపించి తీసేయమన్నాడు, తీసేశారు. ఇంకా నేనైతే ఈరోజు ఇలా రెడీ అయ్యాను. ఎలా రెడీ అయ్యాను? బాగానే రెడీ అయ్యాను. ఇంకా సమ్మర్ కదా ఫ్రెండ్స్, కొంచెం నేను ఇట్లా మెత్తగా ఉండడానికి కాటన్ టైప్ లాంటి శారీ చూస్ చేసుకొని తెచ్చుకున్నానండి. ఇది ఉన్న ఇంకొక పింక్ కలర్ శారీ తెచ్చుకున్నాను. ఫోటోలు దిగుతూ ఉంటే ఫోటోలు ఏమో కరెక్ట్గా రావట్లేదు అనేసి మా వారు అంటా ఉన్నారు. టైం వచ్చేసి టెన్ టెన్ థర్టీ అట్లా అవుతుంది అండి. మేము వచ్చి అందరినీ ఫాస్ట్ హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు వచ్చేసి మా అల్లుడు వాళ్ళ కూతురు ట్వంటీ ఫస్ట్ డేకి వెళ్తున్నాము. అందుకే ఇంత బాగా రెడీ అయ్యాను నేను. చాలా రోజుల తర్వాత మళ్ళీ శారీ కట్టుకున్నాను, అడ్జస్ట్ చేసుకుంటున్నాను. అక్కడికి అయిన తర్వాత ఫంక్షన్ అయిన తర్వాత వెంటనే ఇప్పేసి మళ్ళీ డ్రెస్ వేసుకుంటాను. పారి నువ్వే కారు తీపో. ఏ పోతున్నాం. పోయే ముందు మీకు డ్రెస్ చూపిస్తాను నేను, ఓకేనా? తీ తీ అన్న.
నా రూమ్ నేను ఇస్తే మళ్ళీ సాయంత్రం వెయ్యి రూపాయలు వేయాలి వడ్డీ.
మా చిన్నమ్ములకు తీసుకున్న డ్రెస్ ఇది. ఇది ఒకటి, ఇది ఒకటి.
పాత్ర ఫోటో దిగుదాం ఇప్పుడు అందరం.
అందుకే అప్పటి నుంచి చెప్తున్నా ఇదో ఇది. ఇప్పుడు సమ్మర్ కదా బాగుంటుంది ఇట్లా వేయడానికి అనేసి మా వారి సెలక్షన్ ఇది, అందుకోసం ఇట్లా తీసుకొచ్చి.
అబ్బో అది నాకు మస్తు నచ్చింది కానీ నేను వేసుకోలేదు. అన్న ఒక ఫోటో తీ అన్న.
తర్వాత మా బుడ్డి బుడ్డి మనవరాలకి పట్టీలు, చిన్న పట్టీలు. ఫస్ట్ టైం నేను ఇంత చిన్న పట్టీలు చూడడం.
ఎటు చూడాలి? నాటు కింద చూడాలి, పైకి చూడాలి?
ఓ పోరగా లాగుర్రి లొలివేటకుర్రి. ఇంకో పట్టీలు, చిట్టి పట్టీలు, మూడు తులాలు ఇవి పట్టీలు. చూడండి ఎంత బుడ్డిగా ఉన్నాయో.
చెప్పింది అన్నట్టు.
ఫస్ట్ టైం నేను, నాకు ఇట్లాంటి గోల్ గజ్జలు ఉన్నాయి ఆల్రెడీ. ఇంకా చాలా బాగుంటాయి, బాగున్నాయి పట్టీలు.
ముందు ఫోటో దిగుదాం, రుద్ర ఫోటో. దా.
మా చిన్న మన్మరాలకి అన్నట్టు ఆడ పెట్టేటప్పుడు కూడా చిన్న షార్ట్ తీస్తాను చూడండి, ఓకేనా?
ఫోటో తీస్తాను, మామ తీస్తాను.
ఇక ఫోటోలు ఇప్పుడు సెల్ఫీ సెక్షన్ స్టార్ట్ అవుతుంది మా ఇంట్లో ఇప్పుడు. మేమందరం కలిసి మళ్ళీ చాలా రోజులు అవుతుంది అండి ఈ మధ్యలో ఏ ఫంక్షన్కి అటెండ్ అవ్వక. నేను రెడీ అయ్యి వీడియో తీసుకుందాం అనేసి ఇక్కడ నిల్చున్నాను. మా చిన్నల్లుడు వచ్చేసి ఇంకా నా చీర కొంగు పట్టుకొని లాగుతూ ఉన్నాడు, పోదాం పోదాం అనేసి. నేను వచ్చేసి ఇప్పుడు మా మన్మరాలకి పెట్టబోయే జ్యువెలరీ చూపిస్తున్నాను అండి. నేను పట్టీలు తర్వాత అంటే సిల్వరు అండ్ డ్రెస్ తీసుకున్నాను అండి. ఇప్పుడు సమ్మర్లో వేయడానికి తనకు కంఫర్ట్గా ఉండడానికి ఇలా డ్రెస్ తీసుకున్నాను అన్నట్టు. ఏమేమి తీసుకున్నాను అనేది మీకు షార్ట్ రూపంలో పర్ఫెక్ట్గా షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలా లేట్ అయిపోతుంది, టైం అవుతుంది అన్నట్టు, అందుకే తొందర తొందరగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని బయలుదేరాము. సో ఫ్రెండ్స్, నా శారీ బాగుందా లేదా అనేది కమెంట్ చేయండి. ఇప్పుడు సమ్మర్ కదా ఫ్రెండ్స్, కొంచెం కాటన్ టైప్కి సంబంధించిన శారీస్ కట్టుకుంటే కంఫర్ట్గా ఉంటుంది అనేసి నేను శారీ కట్టుకున్నాను. వదిన అయితే శారీ కట్టుకొని భరించడం, అది శారీ క్యారీ చేయడం నా వల్ల కాదు అనేసి సింపుల్గా డ్రెస్ వేసేసుకుంది అండి. ఇంకా మాకంటే కొంచెం నేను అంటే అందరు మా ఆడబిడ్డ వాళ్ళ చుట్టాలు ఇంకా వాళ్ళందరూ ఉంటారు కాబట్టి నాకు ఫంక్షన్స్కి ఇట్లా శారీ కట్టుకుంటేనే బాగుంటుంది అనేసి అనిపించింది. సిటీలో అయితే నేను కూడా డ్రెస్సే వేసుకునేదాన్ని, కాకపోతే ఊర్లో కాబట్టి అందరు ఏమో అనుకుంటారనేసి నాకు ఒక ఫీలింగ్ లాగా అనిపిస్తుంది అన్నట్టు, అందుకే శారీ కట్టుకొని రెడీ అయిపోయాను. ఇంకా శారీ కట్టుకున్న కాడ నుంచి అనిపిస్తుంది కొంచెం కొంచెం ఉబ్బరిస్తుంది, ఎండగొడుతుంది, ఇవన్నీ అనిపిస్తున్నాయి అండి.
నా నెక్లెస్ అయితే మళ్ళీ చాలా రోజుల తర్వాత వేసుకున్నాను. నేను ఎక్కువగా వేసుకోను, నాకు అంత ఎక్కువ ఇష్టంగా అనిపించదు నా నెక్లెస్, ఎందుకంటే మొత్తం గోల్డ్ కదా. నాకు ఇట్లా కెంపలు, డైమండ్స్ ఇట్లాంటివి అయితే కొంచెం ఇష్టం అన్నట్టు నెక్లెస్ సెట్. అందుకే నేను ఎప్పుడూ కొన్నదే వేసుకుంటాను, నాకు గోల్డ్ది ఉన్నా కూడా. మేమందరం రెడీ అయ్యి బయట నిలబడుతున్నాం. ఇంతలోపు వీళ్ళేమో సెల్ఫీలు దిగుతున్నారు, అది ఎండ కొడుతుంది అంటే. మా రిత్తిగాడైతే అందరికంటే ఫస్టే పోయి కార్లో కూర్చుంటాడు. కారు ఎక్కిన తర్వాత వేములవాడ వెంకట్రావుపల్లి దాటి వేములవాడ దగ్గర దాకా వచ్చేసాము. ఇంకా అమ్మకేమో కడుపులో తిప్పినట్టు అయి మొత్తం వాంతింగ్ చేసుకుంది అండి. ఉప్మా తిన్నది కదా, ఇంకా పడలేదు అన్నట్టు. మళ్ళీ మా వారు ఏసీ వేస్తారు, విండోస్ అస్సలు తీయరు, అదొక ఇబ్బంది. అందుకే ఇంకా మొత్తం వాంతింగ్ చేసుకుంటే ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాం మేము అందరం కూడా. ఆగాకుంటే వెళ్తున్నాం అన్నట్టు. మాకు కూడా కొంచెం లోపినట్టు అయింది అండి, ఎందుకంటే అందరం ఇందులోనే కుక్కాం కదా, అందుకోసం అందరం కలిసి ఒకేసారి ఇట్లా జర్నీ చేసేసరికి మా రిత్తిగాడేమో వెళ్దాం వెళ్దాం అని మళ్ళీ కారెక్కుతున్నాడండి. వీళ్ళేమో అక్కడ చెరువులాగా చిన్నది ఉంది అన్నట్టు, అందులో రాళ్ళు వేసుకుంటా మా ముగ్గురు పొట్టేళ్ళు ఉంటే వీడేమో కారులోనే ఉంటున్నాడు. వీనికి కార్ అంటే అంత పిచ్చి అన్నట్టు. వాళ్ళ నట్టి మామ కారు, మా కారు, ఇంకా ఇట్లా వానికి ఇష్టమైన కారు అయితే ఖచ్చితంగా ఎక్కుతాడు. ఫైనల్గా అయితే మేము మలయాళ వచ్చేసామండి. ఇది వచ్చేసి చందుర్తి దగ్గర మలయాళ అండి. వేములవాడ దగ్గర రెండు ఉన్నాయంటే ఇంకోటి కూడా ఉంది అని చెప్పారు. ఇది చందుర్తి మలయాళ అండి. మా బిడ్డ వాళ్ళ ఊరు వచ్చేసి, అంటే మా అల్లుడు వాళ్ళ వైఫ్ నాకు కూతురు అవుతుంది కదా, వీళ్ళింటికి వచ్చేసాము. మేము పెళ్ళప్పుడు వచ్చాము ఫ్రెండ్స్, మళ్ళీ ఈ మధ్యలో అయితే ఎప్పుడు రాలేదు. వచ్చిన తర్వాత అందరం కూడా కాళ్ళు చేతులు ఇవి కడుక్కొని ఇంట్లోకి వచ్చేసాము. మా అక్క చెల్లెళ్ళు అందరం కూడా కొద్దిసేపు ముచ్చట పెట్టుకున్నాము. తర్వాత మా మన్మరాల్ని ఫస్ట్ టైం చూసి ఎత్తుకున్నాను నేను, మా అమ్మ, మా వదిన అందరం ఎత్తుకున్నాము. వీళ్ళందరూ కూడా ఇప్పుడిప్పుడే వచ్చేసారు. అంటే మా అల్లుడు అక్కడ నుంచి బస్ పెట్టాడు అన్నట్టు, వల్లంపట్ల నుంచి వీళ్ళందరూ బస్సులో వచ్చేసారు అండి. ఇంకా ట్వంటీ ఫస్ట్ డేకే కదా ఫ్రెండ్స్ కాటుక గిట్లా పెట్టేది, అందుకే మా రెండో అక్క కాటుక పెడుతుంది అండి. దేవునికి మొక్కి పెడతాం అన్నట్టు, ఇట్లా పోషావ తల్లికి మొక్కి, మాకు ఏదైతే ఊర్లో కులదైవం ఉంటుందో ఆ తల్లికి మొక్కి పెడతామన్నట్టు. ఆడపిల్లైనా మగపిల్లైనా ఖచ్చితంగా కాటుక ఇట్లా పెడతాము. ఇంకా పడుకుంది అండి మా మన్మరాలు. మేము వచ్చేసరికి పొద్దున్న దాకా మంచిగా పడుకుంటుందట. ఈవినింగ్ నైట్ టైంలో కొంచెం లేస్తుందని చెప్పారు మా అల్లుడు గారు. తర్వాత మా చిన్నక్క పెడుతుంది అండి. మా చిన్నక్క ఏంటి అంటే నాలాగా కొంచెం మేకప్ పర్ఫెక్ట్గా బాగా చేస్తుంది అన్నట్టు. నేనేమో మా ఇంట్లో నేనే చేశాను మా పిల్లలందరికీ కూడా. నాకు చాలా ఇష్టం ఆడపిల్లలనైనా మగపిల్లలనైనా బాగా రెడీ చేసుకోవడం. మీకు చాలాసార్లు చెప్పాను, మా పిల్లల పాత ఫొటోస్లో కూడా వాళ్ళకు ఎక్కువ కాటుకనే ఉండేదండి. వర్షిత్కు, లవిత్కి, తేజుకి, రిత్తుకు కూడా నేను చాలా రోజులు పెట్టాను. నాకు చాలా ఇష్టం అన్నట్టు పిల్లల్ని రెడీ చేయడం. అందులో ఇంకా ఆడపిల్లల్ని అయితే చాలా చాలా మంచిగా రెడీ చేస్తాను నేను, నాకు చాలా ఇష్టం. మా అక్క కూడా సేమ్ అట్లే చేస్తుంది అన్నట్టు. అందుకే మా చిన్నక్క కప్ప చెప్పారు మన్మరాల్ని. వీళ్ళు మా ఆడబిడ్డ వాళ్ళ ఆడబిడ్డలు, అంటే మేము అంతా దగ్గరోళ్ళమే, చుట్టాలమే అండి.
మా ఆడబిడ్డని ఇవ్వకముందు కూడా మా అక్క వాళ్ళు మాకు చుట్టాలే అన్నట్టు, అందుకే మేము ఫస్ట్ నుంచి మా అక్కయ్యలందరం కూడా క్లోజ్. అందుకే నేను మా అక్కలతో ఫ్రీగా ఉంటాను ఇక్కడ చాలా. ఇంకా చిన్నాము కాబట్టి మెల్లిమెల్లిగా ఇట్లా పెడుతున్నాము. కాటుక ఎక్కువ పెట్టొద్దు అంటున్నారు, ఎందుకంటే ఈ మధ్యలో వచ్చిన కాటుక అంతా కూడా డూప్లికేట్ కదా ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే తయారు చేసిన కాటుక పెడతారు, కాకపోతే అది ఇంకా ఇప్పుడు దొరకలేదు అనుకుంటా. మళ్ళీ ఇందులో కూడా అమ్మమ్మ వాళ్ళ కాటుక, నానమ్మ వాళ్ళ కాటుక ఉంటుందట, రెండు కలిపి మిక్స్ చేసి పెడుతున్నారు ఫస్ట్ డే కాబట్టి. ఇంక ఇప్పుడైతే పిల్లలకి ఎవరికి కూడా కళ్ళకైతే కాటుక అస్సలు పెట్టట్లేదు, ఎందుకంటే ఇందులో అంత కెమికల్ యాడ్ అవుతుందని చెప్తున్నారు కదా. కానీ ఫస్ట్ డే కాబట్టి మేము ఇలా ఎక్కువ చుక్కలు, బొట్లు ఇవన్నీ పెడుతున్నామండి మా చిట్టి చిట్టి మన్మరాలకి. చాలా బక్కగా ఉంది కదా, రెండున్నర కిలోల మూడు కిలోలు ఏమో పుట్టింది అనుకుంటా. మేము వచ్చిన పుట్టినప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం అయింది, ఎందుకంటే మొన్న వద్దామంటే అత్తమ్మ ట్వంటీ ఫస్ట్ డేకి రమ్మంది, అందుకే ఇప్పుడు వచ్చాము ఫ్రెండ్స్. చూస్తున్నాము కూడా. నేనే వీడియో తీశాను, మా అక్క వాళ్ళు ఇట్లా వీడియో తీయరా మనకి ఎప్పటికీ గుర్తుంటుంది కదా అనేసి అంటే, ఇంకా మా మన్మరాల్ని రెడీ చేసేటప్పుడు మేము అందరం మాట్లాడుకుంటూ వీడియో తీస్తున్నామండి. చాలా సందడిగా ఉంటుంది. కాటుక పెడతాము, కొత్త డ్రెస్ వేస్తాము, అమ్మ అమ్మమ్మ వాళ్ళది, నానమ్మ వాళ్ళది, తర్వాత రెండు కలిపి అమ్మమ్మ వాళ్ళది నానమ్మ వాళ్ళది దిష్టి పూసలు కడతామండి. నల్లవి ఉంటాయి కదా ఇవి, దిష్టి తగలకుండా. తర్వాత కక్కుడు పూస కడతామండి, మా పిల్లలు పాలు తాగినప్పుడు కక్కకుండా ఉండడానికి. ఇవి అన్నీ కూడా వాళ్ళ మా కలిపి కడతాము. ఫైనల్గా అయితే మా చిట్టి మన్మరాల్ని రెడీ చేసాము. ఇంకా మా అల్లుడు వాళ్ళకు కూడా బట్టలు పెట్టేశారండి. బియ్యం పోస్తారు కదా, అందుకే బియ్యం పోసారు, ఇప్పుడే బట్టలు పెట్టారు. మా అల్లుడు ఆల్రెడీ రెడీ అయ్యి వచ్చారు, మా కూతురమ్మ లోపల రెడీ అవుతుంది. ఇంకా సమ్మర్ కదా ఫ్రెండ్స్, కూలర్ లేకుంటే చచ్చిపోతాం కదా అందరం కూడా. ఇంకా అందరం కూడా కూలర్ కానే ఉన్నాం మేము ఇక్కడ. తిన్న తర్వాత ఇదంతా ఫంక్షన్ స్టార్ట్ అయింది అన్నట్టు, ఎందుకంటే మేము వచ్చేసరికి ఇక్కడ అంతా వన్ థర్టీకి అట్లా ఫంక్షన్ స్టార్ట్ అయింది. వచ్చి అందరు కూడా తినేసి కూర్చున్నారు. ఇంకా మా ఫంక్షన్స్ అంటే నాన్ వెజ్ ఉంటుందని మీకు తెలుసు, మటన్ చికెన్ ఇవన్నీ ఉంటాయి కదా. అలా అందరూ మంచిగా తిన్న తర్వాత వచ్చి కూర్చున్నారు మా అల్లుడు మా కోడలు. మా కోడలు కూడా ఇక మా ఇంకో కూతురు వాళ్ళ కూతురి ఫోటోలు దిగుతుర్రు అన్నట్టు, ఆమెను ఎత్తుకొని కొన్ని ఫోటోలు దిగారు. ఈమెనే మా చిట్టి మన్మరాలు, మా పెద్దక్క వాళ్ళ మన్మరాలు. తర్వాత ఇక ఫోటోలు దిగుతున్నామండి. మా అన్నయ్య వచ్చేసి లేడు, అంటే మా ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్ ఇప్పుడు దుబాయ్లో ఉన్నారు. మళ్ళీ కనిపించట్లేదు కదా ఇక్కడ అనేసి అడుగుతారు కదా, అందుకే ముందే నేను చెప్తున్నాను మీ అందరికంటే ముందే. తర్వాత ఇంకా మా అక్క వాళ్ళు తీసుకొచ్చినవన్నీ కూడా పెడుతున్నారండి. ఎవరెవరు ఏమేమి తీసుకొచ్చారో అవన్నీ పెడుతున్నారు. అండ్ చిట్టి లంగా బ్లౌజ్ వేశారు మా చిట్టి మన్మరాలికి, భలే ఉంది అండి లంగా బ్లౌజ్ మాత్రం భలే అనిపించింది. ఎందుకంటే ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలే అండి, చాలా కలర్ఫుల్గా కలగా ఉంటారు రెడీ చేసేసరికి. ఫస్ట్ ఏమో వచ్చినప్పుడు బోసిలాగా అనిపించింది, ఇంక ఇవన్నీ పెట్టి రెడీ చేసేసరికి సూపర్గా అనిపించింది మా మన్మరాలు అయితే.
హయ్యెస్ట్గా అంటే అనిపిస్తుంది కదా ఎవరిది వాళ్ళకే అట్లా. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా మన్మరాలకి, మా అల్లుడి వాళ్ళకి బట్టలు, కట్నాలు ఇవన్నీ చదివిపిస్తారు కదా ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ అంతా కూడా అదే అండి. అంటే మా అక్క వాళ్ళ, మా ఆడబిడ్డ వాళ్ళ తరపున చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళందరూ పెట్టడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము పెడుతున్నాము. మా అత్తమ్మ వాళ్ళు కూడా ఉంగరం తీసుకొచ్చారు, మీకు ఆల్రెడీ చూపించాను కదా. మేమేమో పట్టీలును డ్రెస్ తీసుకొచ్చాము అండి. పట్టీలు మేమే పెడుతున్నాము, మా వారు పెడుతున్నారు. గోలు గజ్జలు భలే ఉంటాయండి, చిన్నపిల్లలు నడిచేటప్పుడు పెడితే ఎంత హైలైట్గా అనిపిస్తాయో. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసి కట్నాలు చదివిపించారు. మాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టమని మీ అందరికీ తెలుసు. ఇంకా మా అల్లుడికి ఇట్లా పుట్టినందుకు భలేగా అనిపించింది మాకైతే. ఎందుకంటే ఆడపిల్లలు ఇట్లా నట్టింట్లో మంచిగా డ్రెస్ వేసుకొని, లంగా బ్లౌజ్ వేసుకొని, పట్టీలు వేసుకొని తిరుగుతూ ఉంటే భలే ఉంటుంది. మా పొట్టోడు మాత్రం ఫుల్ ఎంజాయ్. మా పొట్టోనితో మాత్రం వాడు చూసారా, వానికి ఎవరో థమ్స్అప్ పోసారు, పాపం తాక్కుంటూ వస్తానే ఉన్నాడు. థమ్స్అప్ అంటే అంత పిచ్చి అన్నట్టు. అసలు ఎవరు పోసారో కూడా తెలియదు మాకు. ఇక్కడ వీడియోలు దిగేసరికి, ఫోటోలు దిగేసరికి ఇక్కడికి వచ్చి చూస్తూ ఉన్నాడు వాడు. ఫోటోలు చూడమంటనో చూస్తూనే లేడు, తాగుబోతుడు లెక్క తాగుతా ఉన్నాడు. నవ్వొచ్చింది మా అందరికీ కూడా, ఫుల్ నవ్వుకున్నామండి మరి ఇత్తిగారు చేసిన పనికి. కరెక్ట్ ఫోటోలు దిగే టైంకి వచ్చాడు అన్నట్టు థమ్స్అప్ పట్టుకొని. మనకి థమ్స్అప్ అస్సలు పడదు అండి, ఎవరో తెలియకుండా పోసారనుకుంటా. ఎందుకంటే తిన్న తర్వాత థమ్స్అప్ ఇవన్నీ పోస్తారు కదా. చూసారు కదా మా చిట్టి మన్మరాలు ఎలా ఉందో, ఫోటో పెట్టాను మీ అందరూ చూడ్డానికి. స్క్రీన్ షార్ట్ తీసుకొని చూడండి కావాలంటే. ఇంకా నేను ఎక్కువ ఫొటోస్ వీడియోస్ ఏం తీయలేదు ఫ్రెండ్స్, జస్ట్ ఇవి ఇట్లా మీకు షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కొంచెం హడావిడిగా ఇంకా ఫంక్షన్ అంటే ఎలా ఉంటుందో మీ అందరికి తెలుసు కదా. ఇవి కూడా నేను మా అక్క వాళ్ళ కూతుర్లను వాళ్ళను వీళ్ళని తీయమన్నాను వీడియోస్, నేనే స్వయంగా అయితే దగ్గరుండి తీయలేదు. ఇక మా రిత్తిగాడేమో ఆ చిట్టి చెల్లిని చూసుకుంటా చూస్తానే ఉన్నాడు ఇప్పటిదాకా. కొద్దిసేపు ఉండట్లేదు అస్సలు. అసలు నిజంగా చెప్పాలంటే కొద్దిసేపు చూశాడు, వెళ్ళాడు. పాప పాప అనుకుంటా మళ్ళీ మా వారి దగ్గరికే వెళ్ళాడు వాడైతే. అలా ఫోటోలు దిగేసి ఉయ్యాలలు వేసారు అండి. వేసిన తర్వాత మేము ఇక్కడికి వచ్చేసాము. ఎందుకంటే అన్నయ్య వాళ్ళు హైదరాబాద్ మళ్ళీ రిటర్న్ అవ్వాలి, అందుకోసం మేము ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత తొందరగానే వెళ్ళామండి, ఎక్కువసేపు లేము. అందుకే తొందరగా బయలుదేరడానికి వెళ్తుంటే మరి ఇత్తుగాడేమో మళ్ళీ సేమ్ కారు కారు మామ మామ అనేసి కలవరిస్తూ ఉన్నాడు. ఇంకా మా ఆయనతో అస్సలు ఇడవడు, వాడు పట్టుకొనే ఉంటాడు అన్నట్టు. అట్లా చూసారా, ఎందుకో తెలియదు వానికి అంత పిచ్చి ఇష్టం. ఇంకా మా ఫ్యామిలీ ఇలా బాగా కలిసి ఉందంటే రీజన్ వచ్చేసి మా మమ్మే. మా ఇంట్లో మీ అందరికీ తెలుసు మీరు బాగా కలిసి ఉంటారు అక్క అనేసి. ఎందుకంటే మేము మంచిగా కలిసి ఉండడానికి అమ్మే అన్ని సర్ది చెప్తుంది మాకు, ఏదైనా సరే ఇట్లా అట్లా ఉండాలని చెప్తుంది. ప్రతి ఇంట్లో పెద్దవాళ్ళందరూ కూడా అదే చెప్తారు, మేమే కాదు. అందుకే మేము ఎప్పుడూ కూడా ఇలానే కలిసి ఉండాలి అనేసి అనుకుంటాము. వదిన వాళ్ళు వెళ్తాము అనేసి చెప్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళకి పని ఉంది, అందుకే తొందరగా మేము మళ్ళీ రిటర్న్ అయ్యామన్నట్టు ఫోర్ ఫోర్ థర్టీకి అట్లా. వర్షం పడే సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది కొద్ది కొద్దిగా.
కానీ చుక్కలు కనిపించాయండి నేను శారీ కట్టుకున్నందుకు. డ్రెస్ తెచ్చుకున్నాను కానీ వేసుకోలేదు అండి. ఎక్కడోళ్ళక్కడ వాలిపోయారు ఈ ఎండకు, మొత్తం కాకుల్లాగా మాడిపోయాం మేమందరం కూడా కదా. చూడండి, ఈ వ్లాగ్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends.